బంగారు చెవిపోగులు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఇద్దరు బాటసారులు ఉన్నారు, కాంతయ్య, శాంతయ్య. ఇంకా వాళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉంటారు. పూర్వకాలంలో మనుషులకి ఇప్పుడున్నంత ద్వేషం, చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు అప్పుడు తక్కువగా ఉండేవి. ఇప్పటితో పోల్చుకుంటే ఉండేవి కానీ తక్కువగా ఉండేవి. ఇంకా అలా ఇద్దరు బాటసారులు వెళ్తూ ఉన్నప్పుడు కాంతయ్య అనే బాటసారి ఇంకొక శాంతయ్య అనే బాటసారిని చూస్తాడు. శాంతయ్యని చూసి తన చెవులకి ఉన్న చెవి పోగులని చూస్తాడు. అవి బంగారువి, అవి మంచిగా అనిపిస్తాయి కాంతయ్యకి. ఇంకా కాంతయ్య అలా శాంతయ్యతో మాటలు కలుపుతారు. ఇంకా అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ మాట్లాడుతూ అలా నడుస్తూ ఉంటారు. ఇంకా కాంతయ్య మనసులో మాత్రం శాంతయ్య చెవి పోగుల మీదే ఉంది. ఎలాగైనా చెవి పోగులు తీసుకోవాలి, ఎలాగైనా వాటిని తన సొంతం చేసుకోవాలి అని కాంతయ్య అనుకుంటాడు. ఇంకా వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడు చీకటి పడడం మొదలైంది. ఇంకా అలా చీకటి పడడంతో ఇంకేమి వెళ్తామని వాళ్ళిద్దరూ ఒక సత్రంకి వెళ్తారు. ఇంకా సత్రంకి వెళ్ళి ఆ రాత్రి అక్కడే పడుకుంటారు. ఇంకా అలా పడుకున్నాక శాంతయ్య నిద్రపోతాడు, కానీ కాంతయ్య మాత్రం నిద్రపోయినట్టు నటి నటిస్తుంటాడు. ఎందుకంటే శాంతయ్య పోగుల్ని దొంగతనం చేయడానికి. శాంతయ్య పాపం అమాయకుడు, తను నిజంగానే నాతోనే మిత్రత్వం కలుపుకుంటున్నాడేమో అని శాంతయ్య అనుకుంటాడు. ఇంకా తర్వాత బాగా రాత్రి అయిపోతుంది, అందరూ పడుకుంటారు, కొంతమంది గురకలు కూడా పెడుతుంటారు. ఇంకప్పుడు కాంతయ్య తను లేస్తాడు, కాసేపు పడుకొని లేచి ఇంకా శాంతయ్య పోగులని దొంగలిద్దామనుకుంటారు. ఇంకా అలా మెల్లగా వస్తాడు శాంతయ్య దగ్గరికి. కాంతయ్య వచ్చి తన చెవి పోగుని తీయడానికి ప్రయత్నిస్తాడు. అలా ఒక చెవి పోగు తీస్తాడు. ఒక చెవి పోగు తీసాక ఇంకొక చెవి పోగు తీయడానికి ప్రయత్నిస్తుంటాడు, కానీ రాదు. ఎందుకంటే శాంతయ్య ఒకవైపు పడుకొని ఉన్నాడు కాబట్టి. ఇంకా కాంతయ్య ఎదురు చూడడం మొదలు పెట్టాడు, ఈ శాంతయ్య ఎప్పుడు ఇంకొక వైపు మల్లుతాడు అని. ఇంకా అలా చాలాసేపు ఎదురు చూస్తూనే ఉంటాడు. తెల్లారుజామున అవుతుంది. ఇంకా కాంతయ్య ఇంకెందుకులే అత్యాశ, దొరికిన దాంతోటే సంతోషిద్దాము అని అనుకొని ఆ చెవి పోగుని తన చెవికి పెట్టుకుంటాడు కా కాంతయ్య. అలా పెట్టుకొని పడుకుంటాడు. ఇంకా అలా తెల్లారుజామున అయ్యాక అందరూ లేస్తుంటారు, ఎవరి సామాన్లు వాళ్ళు సర్దుకోవడం మొదలు పెడుతుంటారు. ఇంకా శాంతయ్య కూడా లేస్తాడు. లేచి చూసుకుంటే తను ఒక చెవి పోగు లేదు. అంతా కింద అంతా చూస్తూ ఉంటాడు, ఎక్కడా కనిపించదు. అప్పుడు సడన్గా కాంతయ్య ముఖం చూడగానే కాంతయ్య చెవికి కనిపిస్తుంది తన చెవి పోగు. అప్పుడు శాంతయ్య, ఇది అచ్చం నా చెవి పోగులాగానే ఉందేంటి అని శాంతయ్య కాంతయ్యని అడుగుతాడు. కాంతయ్య, నువ్వు బహుశా నేను నిద్రపోయినప్పుడు నా చెవి పోగుని దొంగతనం చేశావు కదా, అందుకే కదా నా చెవి పోగు నీ దగ్గర ఉంది, ఆ చెవి పోగు నాకు ఇచ్చేయి అని అంటాడు శాంతయ్య. అప్పుడు కాంతయ్య, ఏంటి నా మీద దబాయిస్తున్నావు? నేను నిన్ను అడగాల్సిన ప్రశ్న ఇది. నేను నే నువ్వే నన్ను పడుకున్నప్పుడు నా చెవి పోగును తీసేసావు కదా, అందుకే నా పోగు నీ చెవికి ఉంది. ఇప్పుడు చూడు నా చెవికి ఒకటే పోగుంది, మర్యాదగా నా చెవి పోగు నాకు ఇచ్చేసేయి అని అలా ఇద్దరు వాద వాదనలు మొదలు పెట్టుకుంటారు. ఇంకా జనం కూడా పోగవుతారు. అందరూ చూస్తూ ఉంటారు, ఏం మాట్లాడలేకపోతారు. ఎందుకంటే ఇద్దరు చెవికి ఒక్కొక్క చెవి పోగే ఉంది. ఇంకా ఇద్దరు చెవి పోగు కూడా చూడడానికి ఒకేలాగుంది. ఇంకా ఎవరి వైపు నిలబడాలన్నది ఆ జనాలకి కూడా అర్థం కాలేదు. ఇంకా జనాలలో ఒకరు ఒకే రాజుగారికి ఫిర్యాదు చేయండి, ఓ పని అయిపోతుంది అని సలహా ఇస్తారు. అప్పుడు ఈ సలహా బాగానే ఉంది కదా అని శాంతయ్య కాంతయ్య ఇద్దరు రాజుగారి కోటలోకి వెళ్ళ వెళ్తారు. ఇంకా అలా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇద్దరు ఫిర్యాదు చేస్తారు. ఇంకా వాళ్ళ వాదన మర్యాద రామన్న దగ్గరకు వస్తుంది. మర్యాద రామన్న వాళ్ళిద్దరిని ఇలా ప్రశ్నలు అడుగుతారు, మీరిద్దరూ రాత్రి ఎక్కడ పండుకున్నారు అని. ఇంకా ఇద్దరు సత్రంలో పడుకున్నాము అంటారు. ఇంకా సరే మీ ఇద్దరు మీ మీ వాదనలు చెప్పండి అని మర్యాద రామన్న అడుగుతారు. ఇంకా ఇద్దరు వాళ్ళ వాళ్ళ వాదనలు చెప్తారు. ఇంకా తర్వాత మర్యాద రామన్నకి ఈ ఇది సమస్య చాలా జటిలంగా ఉంది, సాక్షులు కూడా ఎవరు లేరు అని అనిపిస్తుంది. ఇంకా తర్వాత మర్యాద రామన్న వాళ్ళిద్దరిని మీ మీ చెవి పోగులు ఒకసారి ఇవ్వండి అని అడుగుతారు. ఇంకా వాళ్ళిద్దరూ తీసిస్తారు. తర్వాత మర్యాద రామన్న ఆ రెండింటిని చేతిలో పట్టుకొని చూస్తుంటాడు. ఎందుకంటే వాటి బరువు చూడ్డానికి, వాటి బరువు ఒకేలాగుంటాయి, రెండు ఒకటేలాగుంటాయి చూడ్డానికి, వాటి బరువు కూడా ఒకటేలాగా అనిపిస్తుంది మర్యాద రామన్నకి. ఇంకా మర్యాద రామన్న ఇది నిర్ధారించుకుంటాడు తన మనసులో, తప్పకుండా ఈ రెండు చెవిపోగులు ఒకే వ్యక్తి అయి ఉంటాయి అని. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికీ వాళ్ళ వాళ్ళ చెవిపోగులు ఇచ్చేస్తాడు మర్యాద రామన్న. ఇంకా వాళ్ళిద్దరూ ఎలా పెట్టుకుంటున్నారు అని క్షుణ్ణంగా పరిశీలిస్తాడు మర్యాద రామన్న. ఇంకా వాళ్ళు చెవి పోగులు పెట్టుకున్నాక మర్యాద రామన్న ఇలా అడుగుతాడు ప్రశ్నలు, మీరు నిన్న రాత్రి ఎటువైపు మళ్ళీ పడుకున్నారు అని. ఇంకా ఆ ప్రశ్న వాళ్ళిద్దరికీ ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నారు అని సందేహం కలిగింది. ఇంకా వాళ్ళిద్దరు కూడా సందేహంలో సరైన సమాధానమే చెప్తారు. ఇంకా తర్వాత వాళ్ళిద్దరిని చూసి వాళ్ళిద్దరు చెప్పిన సమాధానాన్ని బట్టి కా మర్యాద రామన్నకు ఒకటి అర్థమవుతుంది, తప్పకుండా ఎవరో ఒకరే దొంగతనం చేసింటారు అని. ఇంకా మర్యాద రామన్న కాంతయ్యని అడుగుతాడు, నీ చెవిపోగు ఏ చెవిపోగు పోయింది అని. అప్పుడు కాంతయ్య ఆ నా ఎడమ చెవి పోగు పోయింది అని చెప్తాడు. ఇంకా మర్యాద రామన్నకి నిర్ధారణ అయిపోయింది. కాంతయ్యతో ఇలా అంటాడు, ఒరే మూర్ఖుడా, నీ ఎడమ చెవు నీ చెవి కింద ఉంటుంది కదరా, నీకు తెలియకుండా ఎలా ఎవరో వచ్చి దొంగతనం చేస్తారు, కాబట్టి నువ్వే దొంగతనం చేసింటావు. నీ నీ నిజాన్ని ఒప్పుకో, నీ తప్పు ఒప్పుకో, ఒప్పుకొని ఆ చెవిపోగు శాంతయ్యకిచ్చి క్షమాభిక్ష కోరు, సరేనా అని మర్యాద రామన్న అంటాడు. ఇంకా షా కాంతయ్యకి అయ్యో నేను నిజాలు చెప్పేశానే, నేను ఇలా దొరికిపోయానే అని అనుకుంటాడు. ఇంకా మర్యాద రామన్న చెప్తావా చెప్పవా, లేకపోతే నీకు కఠినమైన శిక్ష వేస్తాను, నేను జైల్లో వేస్తాను అని బెదిరిస్తాడు మర్యాద రామన్న. ఇంకా కాంతయ్య కూడా చేసేదేమీ లేక చెవిపోగుని శాంతయ్యకి ఇచ్చేసి నన్ను క్షమించు అని తన తప్పును ఒప్పుకుంటాడు. ఇంకా శాంతయ్య చాలా చాలా ఆనందిస్తాడు. ఆ చెవిపోగి దొరికింది, పైగా నేను దొంగని కాను అని నిర్ధారణ అయింది అని శాంతయ్య చాలా చాలా సంతోషించి మర్యాద రామన్నకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఇంకా తర్వాత మర్యాద రామన్న ఇలా తీర్పిస్తాడు. కాంతయ్య శాంతయ్య చెవిపోగుని దొంగతనం చేసి తన తప్పుని తను ఒప్పుకొని తిరిగి మళ్ళీ తన చెవిపోగు తనకిచ్చేశాడు, కాబట్టి తనకి ఆరు నెలలు సాధారణ శిక్ష వేస్తున్నాను అని మర్యాద రామన్న తీర్పిస్తాడు. ఇంకా అందరూ మంచిగా సంతోషంగా ఉంటారు. జనాలు కూడా మర్యాద రామన్న తీర్పుని మెచ్చుకుంటారు. ఇంకా మహారాజు కూడా మర్యాద రామన్నతో ఇలా అంటారు, ఈ సమస్యకి నా దగ్గర కూడా పరిష్కారం లేదు, నా దగ్గర కూడా జవాబు లేదు, కానీ నువ్వు ఈ సమస్యని కొన్ని నిమిషాల్లోనే సులువు చేసేసావు మర్యాద రామన్న అని మెచ్చుకొని, ఈ ఆస్థానంలో నువ్వే సరైన న్యాయమూర్తివి, ఈ పదవికి నువ్వే అర్హుడివి అని మెచ్చుకొని ప్రకటించి తనకి ఎన్నో బంగారు వస్తువులు కూడా ఇస్తారు మహారాజు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం ఎప్పుడూ చెడు పనులు చేయొద్దు. ఒకవేళ మనకేమన్నా కష్టమైన సమస్యలు మన దగ్గరకు వస్తే మంచిగా ఆలోచించి మన తెలివితో పరిష్కరించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆలొత్తండి. అలా బెల్ ఒత్తి ఆలొత్తితే నేను ఏమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.